హాయ్ అండి, నేను మీ Shravani. Welcome to mini vlog. Morning టైంలో videos కి voice vover ఇచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది అండి. రకరకాల వాళ్ళు వస్తూనే ఉంటారు. సరదాగా చెత్తబండి రికార్డ్ చేశాను, వినేసేయండి.
చెత్త పని చేయకు.
నాకైతే భలే నవ్వు వస్తుందండి ఈ చెత్తబండితో పాటు రకరకాల వాళ్ళు వస్తుంటే డిస్టర్బెన్స్గా నవ్వు వస్తుందన్నమాట.
అదేంటండి, ఇల్లంతా శుభ్రం చేసి చెత్తనంతా కాల్వలో వేస్తుంటే చెత్త పని అంటారేంటి?
చెత్త పని కాక ఇంకేముంది? మన ఇంట్లోని చెత్తను తీసి కాలువలో వేయడం వల్ల మురికి నీరు ముందుకు పోకుండా ఆగిపోయి వీధి మొత్తం చెడు వాసనతో అందరూ అనారోగ్యం పాలవుతారు తెలుసా? ఇంకెన్నాళ్ళు ఈ చెత్త పనులు? మానేద్దాం. కాలువలో చెత్త వేయడం వదిలేద్దాం.
మన ఇంట్లో వచ్చే తడి, పొడి చెత్తను వేరు చేసి తడి చెత్తను పచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలం రంగు డబ్బాలో వేసి ప్రతిరోజు మన ఇంటి దగ్గరికి వచ్చే కేఎంసీ వారికి అందజేద్దాం. మనం కూడా నిజమైన పౌరులు అనిపించుకుందాం. పర్యావరణ పరిశుభ్రతను కాపాడుతామని ప్రతిజ్ఞ చేద్దాం. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. ఇట్లు నగర కమిషనర్, కేఎంసీ కర్నూలు.
2:30 దాకా అయితే ఎవరో ఒకరు వస్తుంటారండి, చాలా ఇబ్బంది. ఈవినింగ్ voice vover ఇద్దామంటే పిల్లలు ఆడుతుంటారు, నైట్ ఏమో ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. ఎలాగైతేనే నేనైతే voice vover ఇచ్చేసి ఎడిటింగ్ చేసి మీకైతే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా ఉంటుందండి ఇబ్బంది అయితే.